ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి. సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంట. ఊరికి దూరంగా నిశ్శబ్దంగా ఉండే ఆ పాత మేడ గురించి రకరకాల గుసగుసలు వినిపిస్తాయి. అది చాలా ఏళ్లగా ఖాళీగా ఉంది. దాని దగ్గరకు వెళ్ళిన వారెవరూ క్షేమంగా తిరిగి రాలేదని ఊళ్ళో వాళ్ళ భయం. కానీ విక్రమ్ అనే ధైర్యవంతుడు ఆ మేడ రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన స్నేహితులిద్దరితో కలిసి చిమ్మ చీకట్లో పౌర్ణమి వెలుగులో భయంకరంగా కనిపించే ఆ మేడ గేటు తాళాన్ని పగలగొట్టి లోపలికి అడుగుపెట్టారు. లోపలంతా దుమ్ము, సాలె గూళ్ళు, ప్రతి అడుగుకి పాత చెక్క నేల కీచ్ కీచ్మంటూ అరిచింది. విక్రమ్ మధ్యలో ఉన్న పెద్ద హాల్లోకి వెళ్ళగానే గోడపై ఉన్న పాత అద్దం అతని దృష్టిని ఆకర్షించింది. ఆ అద్దం చాలా పెద్దది, వింతైన నగీషులతో ఉంది. ఏంట్రా ఇదంతా అని స్నేహితుడు రవి గుసగుసగా అడిగాడు. విక్రమ్ ఆ అద్దాన్ని పరిశీలించబోతుండగా వెనుక నుంచి చల్లని గాలి ఒక్కసారిగా వీచింది. వాళ్ళు ముగ్గురు వెనక్కి తిరిగి చూశారు. అక్కడ ఎవ్వరూ లేరు. కానీ మేడ మెట్లపై నుంచి ఎవరో కాలి చప్పుడు చేస్తూ మెల్లగా కిందకి దిగుతున్నట్టుగా అనిపించింది. భయంతో బిగుసుకుపోయిన వాళ్ళు అద్దం వైపు చూశారు. అద్దంలో తమ వెనక భాగంలో తెల్ల చీర కట్టుకున్న ఒక స్త్రీ ఆకారం స్పష్టంగా కనిపించింది. కానీ నిజంగా వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. వాళ్ళు గుండెలు వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టాయి. ఆ స్త్రీ ఆకారం అద్దంలో మరింత దగ్గరగా రావడం మొదలుపెట్టింది. దాని తల కిందకు వాలి ఉంది. పారిపోదాం అని విక్రమ్ అరిచాడు. ముగ్గురు ప్రాణభయంతో వెనక్కి తిరిగి పరిగెత్తారు. అప్పుడే ఆ అద్దంలో కనిపించిన స్త్రీ ఆకారం ఒక్కసారిగా గట్టిగా భయంకరంగా నవ్విన ఆ శబ్దం నిశ్శబ్దంగా చీల్చింది.
వాళ్ళ ముగ్గురు మేడ బయటకు ఉరుకులు పరుగుల మీద వచ్చారు. కానీ బయటికి వచ్చిన తరువాత విక్రమ్ ఒక్కసారిగా ఆగిపోయాడు. అతని కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. ఏమైంది విక్రమ్ అని రవి అడిగాడు. విక్రమ్ నెమ్మదిగా చేయి పైకి ఎత్తి చూపించాడు. అతని ముగ్గురు నీడలు మేడవైపు నేలపై పడ్డాయి. కానీ ఆ నీడల్లో విక్రమ్కి ఉన్న తలకి నీడ లేదు. అతను గట్టిగా అరిచాడు. కానీ ఆ అరుపులు ఆ చీకటి మేడ శబ్దం నుంచి బయటకు రాలేదు. తలలేని నీడను చూసి విక్రమ్ అరిచిన ఆ అరుపు నిశ్శబ్ద రాత్రుల్లో పడి అక్కడే ఆగిపోయింది. పక్కనే ఉన్న రవి, సంతోష్ ఇద్దరూ ఆ నీడను చూసి పారిపోవడానికి కూడా శక్తి లేక అక్కడే గడ్డకట్టుకుపోయారు. అయితే ఆ నీడ కేవలం ఒక క్షణం మాత్రమే ఉంది. ఆ తర్వాత నెమ్మదిగా కదిలి తిరిగి మేడలోకి వెళ్తున్నట్లు కనిపించింది. పదండి, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళాలి. విక్రమ్ని బలవంతంగా లాక్కెళ్ళబోయాడు. కానీ విక్రమ్ నేలవైపు చూస్తూ అతని మెడను పదే పదే తడుముకుంటూ ఉన్నాడు. అతని కళ్ళల్లో భయం కంటే ఏదో వింతైన శూన్యత కనిపించింది. ముగ్గురు ఆ మేడ ప్రాంగణం దాటి ఊరు వైపు పరుగులు తీశారు. కానీ వాళ్ళు ఎంత వేగంగా పరిగెత్తితే వారికి వెనుకకు ఆ పాత మేడ నుంచి వచ్చే నవ్వుల శబ్దం మరింత దగ్గరగా వినిపించడం మొదలుపెట్టింది. మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు పోలీస్ స్టేషన్కి సంతోష్ చేరుకున్నారు. వాళ్ళు రాత్రంతా పరిగెత్తిన కారణంగా ఒళ్ళంతా గాయాలు, ముఖంపై భయం స్పష్టంగా కనిపించింది. కానీ విక్రమ్ వాళ్ళ వెంట లేడు. పోలీసుల ముందు రవి వణుకుతూ రాత్రి జరిగిందంతా చెప్పాడు. పోలీసులు వారి మాటలను నమ్మలేదు. మీరు తాగి ఏదో పీడకలు కన్నారు, మేడలో దయ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి అని ఇన్స్పెక్టర్ నవ్వుతూ అన్నాడు. లేదు సార్, మా కళ్ళారా చూసాం. విక్రమ్ని ఆ మేడ ఉంచేసుకుంది, అతని నీడ మారిపోయింది సార్ అని సంతోష్ కన్నీళ్లు పెట్టుకుంటూ అన్నాడు. పోలీసులు చివరికి ఆ మేడకు వెళ్ళి పరిశోధించడానికి ఒప్పుకున్నారు. అన్ని గదులు, హాళ్ళు, పై అంతస్తు అంతా వెతికారు. అద్దం కూడా అలాగే ఉంది. కానీ విక్రమ్ ఆచూకీ ఎక్కడా దొరకలేదు. పోలీసులు తిరిగి వచ్చేటప్పుడు ఇన్స్పెక్టర్ ఆ అద్దాన్ని ఒక్కసారి పరిశీలించాడు.
ఆ అద్దం అడుగున కింద పడి ఉన్న రెండు చిన్న ఇత్తడి బొమ్మలు కనిపించాయి. అవి చూడడానికి మేడ తాళం కప్పపై ఉన్న నగీషులతో పోలి ఉన్నాయి. ఇన్స్పెక్టర్ వాటిని తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. పోలీసు విచారణ తరువాత విక్రమ్ కనిపించకుండా పోయిన కేసు మూసేశారు. రవి, సంతోష్లు ఊరు విడిచి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అదే రోజు రాత్రి తమ ఊరు వదిలి వెళ్ళడానికి సిద్ధమవుతున్న రవి ఇంట్లో వస్తువులు సర్దుకుంటున్నాడు. అప్పుడే హఠాత్తుగా ఇంట్లో లైట్లు ఆరిపోయాయి. బయట ఆరుబయట నుంచి గాలి మెల్లగా ఊదుతున్నట్లుగా ఒక శబ్దం వినిపించింది. రవి భయంతో తలుపు వైపు చూశాడు. తలుపు పక్కన గోడపై తన నీడ పడింది. రవి గమనించాడు, అతని నీడ సాధారణంగానే ఉంది. తల ఉంది, కాళ్ళు ఉన్నాయి. అయితే ఆ నీడ నెమ్మదిగా కదిలి తన ముఖాన్ని తన వైపు తిప్పింది. ఆ నీడ ముఖంపై విక్రమ్ పాత మేడలో భయంతో చూసిన ఆ శూన్యమైన భావం. ఆ నీడ నోరు తెరవకుండానే ఓ పీడకల లాంటి గుసగుసలు వినిపించింది. తలుపు దగ్గరకు చూడు రవి, తలలేనివాడు మాత్రమే ఆ మేడ నుంచి బయటికి రాగలడు. రవి గుండె ఆగిపోయినంత పనైంది. ధైర్యం చేసి నెమ్మదిగా కీహోల్ వైపు చూశాడు. తలుపు అవతల సంతోష్ తలలేని శరీరం నేలపై పడి ఉంది. ఆ పాత మేడ నుంచి తెచ్చిన ఇత్తడి బొమ్మలు సంతోష్ చేతిలో గట్టిగా పట్టుకుని ఉన్నాయి. రవి తాను ఏకాకిగా మిగిలిపోయాననే భయంకరమైన సత్యాన్ని గ్రహించి చివరి అరుపు అరిచాడు. ఆ అరుపు ఆ రాత్రికి ఆ ఊరిలో ఆఖరి భయానకమైన శబ్దమై మిగిలిపోయింది.